Welcome to me Srinu the traveller.
Welcome to me Srinu the traveller. ఈరోజు నిర్మల్ వెళ్ళడం జరిగింది. నిర్మల్ ప్రయాణంలో భాగంగా నాకు అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా నిర్మల్కు ఎంటర్ అయ్యేటువంటి ముందుగా ఒక టోల్ ట్యాక్స్ వస్తుంది. అదే ఇక టోల్ ట్యాక్స్. ఇది గంజాల్ టోల్ ప్లాజా. ఇక్కడ నుండి కేవలం ఒక 5-6 కిలోమీటర్ దూరంలోనే నిర్మల్ పట్టణం ఉంటుంది. 44 రోడ్. ఇది డైరెక్ట్ ఆదిలాబాద్, అదేవిధంగా నాగ్పూర్ నుంచి మన కన్యాకుమారి వరకు, కాశ్మీర్ కన్యాకుమారి వరకు కూడా వెళ్ళే రూట్ అండి ఇది. రోడ్డు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ నుంచి హైవే నుంచి మనం కింది దిగాల్సి ఉంటుంది. కొత్తగా ఇక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు. మీలో ఎంతమంది నిర్మల్ లోకల్ వాళ్ళు ఉన్నారో దయచేసి కామెంట్ చేయండి. అదేవిధంగా నిర్మల్ పట్టణాన్ని చూసినట్టు వాళ్ళు కూడా కామెంట్ చేయండి అని కోరుతున్నాను. ఇదే మనం చూసిన కొత్త ఫ్లైఓవర్. లోపల వైపు నిర్మల్, బయట వైపున ఆదిలాబాద్. అంటే హైవే నుంచి స్ట్రైట్గా వెళ్తే ఆదిలాబాద్ వస్తుంది. ఇది నిర్మల్ లోపలికి వెళ్ళే దారి. Welcome to నిర్మల్ అని మున్సిపల్ కార్పొరేషన్ వారిచే బోర్డు పెట్టబడింది.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది నిర్మల్ పట్టణానికి ఎంట్రన్స్ లోపల ఉన్నటువంటి ఒక కోట. చూస్తున్నారు కదా, చాలా పురాతనమైనటువంటిది. కానీ పూర్తిగా మందుబాబులకు అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని చెప్పవచ్చు. ఉదయం పూట కూడా ఎవరు లేరు, ఎటువంటి సెక్యూరిటీ లేదు. ఎక్కడ చూసినా చెత్త చెదారము. ఇంత గొప్ప చారిత్రక ప్రాధాన్యత గల ప్రదేశం ఈ విధంగా మరుగున పడిపోవడము, అదేవిధంగా పట్టింపు లేకుండా ఉండడం అనేటువంటి చాలా బాధాకరంగా కనిపించింది. చాలామంది బీరు బాటిళ్ళు అదేవిధంగా ఖాళీ సీసాలన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. భయంకరమైనటువంటి వాతావరణం కనిపించింది మనకు.
దీన్ని స్థానికంగా గొలుసు దర్వాజా అంటారు. చూస్తున్నారు, పూర్తిగా శిథిలావస్థ చేరిపోయింది.
కేవలం 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే అక్కడ గడపడం జరిగింది. ఏమాత్రం కూడా రక్షణ లేదు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారిపోయిందని చెప్పవచ్చు. ఇంత మంచి పర్యాటక ప్రదేశాన్ని ఈ విధంగా విచ్చలవిడిగా వదిలిపెట్టడం అనేటువంటిది చాలా బాధ కలిగించింది. ఈ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావాలని చెప్పి ముఖ్యంగా నిర్మల్ ప్రాంత వాసులంతా కూడా దీనిపైన తప్పనిసరిగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోతే మనం ఎంత డబ్బులు పెట్టినా కూడా వీటిని మనం తీసుకురాలేము. అంత గొప్ప చారిత్రక ఆనవాళ్ళు ఇవన్నీ. అయినప్పుడు ప్రభుత్వం ఎందుకు పట్టింపు పట్టుకోలేదో అర్థం కావడం లేదు. ఇటువంటి కోటనే సేమ్ టు సేమ్ ఎలగందల కోట కూడా పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రం లోపల ఒక గోల్కొండ fort తప్ప దాదాపు ఫోర్ట్లన్నీ కూడా, అదేవిధంగా వరంగల్ fort కూడా మెయింటెనెన్స్ బాగుంటుంది. కానీ ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక ఎలగందల కోట, ఈ విధంగా నిర్మల్లో ఉన్నటువంటి ఒక ఈ కోట కూడా పూర్తిగా పట్టింపు లేకుండా శిథిలావస్థలో పరిగి జారిపోతుంది.
చరిత్ర ప్రేమికులారా, అదేవిధంగా విజ్ఞులైనటువంటి యొక్క నాయకులారా, ప్రజలారా, ఈ యొక్క కట్టడాలన్నింటినీ కాపాడాల్సిన బాధ్యత మీ నాపైన అందరిపైన ఉంది. కాబట్టి దయచేసి దీనిపై స్పందించండి. ప్రభుత్వ అధికారులకు అదేవిధంగా ముఖ్యంగా నాయకులకు కూడా షేర్ చేయమని కోరుతున్నాను. ఎక్కడ చూసినా కూడా ఖాళీ బాటిళ్ళు, సీసాలు. ఇక్కడ కొన్ని రోజులు ఇక్కడ చిన్న షాప్స్ కూడా నడిచేట్టున్నాయి, కానీ ఇప్పుడు పూర్తిగా అక్కడ అన్నీ కూడా మూతపడిపోయినాయి. లారీలకు అడ్డగా మారిపోయింది. అభివృద్ధి పరిస్తే మంచి పర్యాటక కేంద్రంగా కూడా మారిపోయే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం యొక్క పట్టింపు లేనితనాన్ని మనం చూడవచ్చు. నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా స్టేట్ టూరిజం వాళ్ళు దీన్ని మరొకసారి పట్టించుకోవాలని మరీ మరీ కోరడం జరుగుతుంది. ఇటువంటి ఆదరణకు నోచుకున్నటువంటి ఒక ప్రదేశాన్ని చూసి చాలా బాధతో వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ నుండి.
తల కాడ.
ఇటువంటి చూసారా, లారీలన్నీ కూడా ఇక్కడ అడ్డాగా మారిపోయి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది గొలుసు ఉన్నటువంటి కోట చెప్తున్నారు. ఇది కూడా చాలా వరకు ఆక్రమణకు గురైపోయింది. ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలి. వీటన్నిటి కూడా సరి అయినటువంటి రక్షణ కల్పించాలని మరీ మరీ meSrinuthetraveller తరఫున కోరుతున్నాను. మీ ప్రదేశంలో ఇటువంటి నిరాదరణకు నోరుస్తున్నటువంటి ఏమైనా కట్టడాలు ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. అందరం కలిసి వాటి యొక్క పరిరక్షణ కొరకు పోరాడదామని కోరుకుంటూ ఈ వీడియో చూసిన మిత్రులందరికీ కూడా thank you. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం.